యువత చెడు వ్యసనాలకు బానిసలుగా మారొద్దు. డీసీపీ మధుకర్ స్వామి. సమాజ సేవ బాధ్యతగా భావించాలి. టెక్నాలజీని యువత అందిపుచ్చుకోవాలి. డీసీపీ మధుకర్ స్వామి. దుబ్బాక యువత చెడు వ్యసనాలకు బానిసలుగా మారి భవిష్యత్తును పణంగా పెట్టదని డీసీపీ మధుకర్ స్వామి, ప్రొఫెసర్ కె హుస్సేన్ పేర్కొన్నారు. దుబ్బాకలో తౌడు సత్యనారాయణ సారథ్యంలో అఖిల రాజ్ ఫౌండేషన్ ఆవిర్భావ సభలో పాల్గొని మాట్లాడారు. సమాజ సేవ యువత సామాజిక బాధ్యతగా భావించాలని, అప్పుడే సమాజంలో అసమానతలు తొలగిపోతాయన్నారు. అఖిల రాజ్ ఫౌండేషన్ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు సమాజంలో తనదైన పాత్రను పోషించి ఆయన అనంతరం ఏసయ్య తవల సత్యనారాయణ మాట్లాడుతూ తాను పుట్టి పెరిగిన పరిస్థితుల ప్రభావం తనపై అపార బాగా ఉందని, ఆయన కష్టాలు మరెన్నో పడ్డారని ఆయన భావించారు. ఈ కార్యక్రమంలో Bhagya Kiran, police institute correspondent Bhagya Kiran Vali, BSP రాష్ట్ర కార్యదర్శి జక్కుల వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
మన దగ్గరికి పోయిన తర్వాత ఆయన చూస్తుంటే నాకు ఒక రాక్షసుడు కనిపిస్తుండే ముఖంలో. భయపడకుండా
ఎస్పీ గారికి మంచి రిలేషన్ ఉంది, వీళ్ళు చాలా కార్యక్రమాలు చేశారు ఇక్కడ, వాళ్ళందరూ వల్ల స్టూడెంట్స్ మొత్తం కూడా రోడ్డు మీద ధర్నా చేసిందని చెప్పేసి నాకు ఎస్పీ గారు, ఎస్పీ వాళ్ళు స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఎగనెస్ట్ రిపోర్ట్ ఇస్తే అప్పుడు ఉన్నటువంటి ఎస్పీ ఎవరైతే వచ్చారో పేరు అవసరం లేదు, మంచి ఆఫీసరే, కానీ అప్పుడు నా పరిస్థితులు అర్థం చేసుకొని ఈయన పనిష్మెంట్ ఎక్కడ ఇస్తే బాగుంటుంది.
జై భీమ్, జై అఖిలరాజ్ ఫౌండేషన్. ఈరోజు అఖిలరాజ్ ఫౌండేషన్ని పురస్కరించుకొని నేను టి సత్యనారాయణ అనే సంస్థను నిర్మించడం స్టార్ట్ చేసినాము. గతంలో ఎన్నో చేసినాను, విద్యను అందించినాను, పేదవారికి రైసు అలాంటి రకరకాలుగా వాళ్ళకి సేవ చేయడం జరిగింది. అందులో భాగంగా కొంతమంది ఊరు అంటే దుబాయ్ పోయి రాజు లాంటి వాళ్ళు అక్కడే చనిపోయిన వాళ్ళకు ఒక భీమ్ హోమ్ అనే ఇల్లు నిర్మించడం జరిగింది. మహనీయులైన మహాత్మా జ్యోతిరావు ఫులే, బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళు ఏం చెప్పారంటే pay back to the society అని చెప్పారు. ఆ pay back to the society concept ఏంది అంటే, నేను ఒక ఎంప్లాయీని, నాకు వచ్చే సాలరీలో ఎంతో కొంత నా ఎన్నుకున్న సమాజానికి అందిస్తే వాళ్ళు ముందు తరానికి, రాబోయే తరానికి ఆకాశమే హద్దుగా ఎదుగుతారనే కాన్సెప్ట్ తోటి నేను ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ని నిర్మించడం జరిగింది. విద్యా వైద్యం మీద ఎక్కువ ఫోకస్ చేసి అవి అంటే వైద్యాన్ని అందిస్తూ మనము ముందుకు సాగిస్తే వాళ్ళు విద్యను అందుకుంటారు, విద్యను కూడా తోడ్పడితే వాళ్ళు ఆకాశమే హద్దుగా ఎదుగుతారనే కాన్సెప్ట్ తోటి ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ మనం స్థాపించడం జరిగింది.